కొంచెం కొద్దిగా.
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know it's time for the meaning. Now we show we're coming to win it. It's me, it's me, it's me, it's real me. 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 It's me, it's me, it's real me.
సరే అనకే.
కుశల్ కదా జామాయి.
తక్కువ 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 తక్కువ.
ఆ,
తక్కువ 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 తక్కువ.
అవును.
అన్ని.
ఉమ్. నేను ఎడతా.
Happy birthday to you.
Pedana నియోజకవర్గం శాసనసభ్యులు సోదరులు కాగిత కృష్ణప్రసాద్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన పోసినవారిపాలెం పంచాయతీలో పోసినవారిపాలెం గ్రామంలో ఇవాళ కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి పుట్టినరోజులు శాసనసభ్యులు వారు కాగిత కృష్ణప్రసాద్ గారు ఎన్నో జరుపుకోవాలని, మంచి ఆరోగ్య ఐశ్వర్యంతో ఈ నియోజకవర్గ ప్రజలకి సేవ చేయాలని, ఈ నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే మంచి ఉత్తమమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఈ రోజున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ పోసినవారిపాలెంలో మన బాలాజీ, గోపి, కుశలరావు, అలా ఇలా ఇంకా గ్రామస్తులు ఉన్నారు. అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారైన కాగిత కృష్ణ ప్రసాద్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన పోసినవారిపాలెంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఎంపీపీ గారి ఎక్స్ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి అతనికి శుభాకాంక్షలు తెలియజేయటం అనేది, ఇటువంటి జన్మదినాలు ఎమ్మెల్యే గారు ఎన్నో చేసుకుని ప్రజలకి మరిన్ని సేవలు చేస్తూ వారి తండ్రి బాటలో నడుస్తూ ఎంత అభి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఒక్క నిమిషం ఉండండి.
గోపి, గోపి చెప్పు, నువ్వు చెప్పు జన్మదిన శుభాకాంక్షలు. కృష్ణప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అని చాలు, ఆ మాట చాలు, అంతా చెప్పు
చాలు చాలు ఇక. అందరూ చెప్పండి ఒకసారి, తీసుకుంటాడు.
చెప్పు,
అందరూ చెప్తారంట.
అలాగే చెప్పు.
మైకి మనిషి చేస్తాడు. మైకే లేదు,
మీరు పైగా ఉండాలి మీకు.
మళ్ళీ యాక్షన్ మనం చేసేది పైకి అంతా పెద్ద
ఏ బాక్స్ బాక్లయా?
స్వీట్లా? ఓకే,
పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారికి ఈ గ్రామస్తులు ఏర్పాటు చేసినందుకు కేక్ కటింగ్ మేము చాలా ఆనందపడుతున్నామండి. ఎందుకంటే ఆయన ఎవరు వెళ్ళినా కూడా ఏ పనైనా సరే వెంటనే ఆయన చేతిలో ఉంటుంది, వెంటనే మాట్లాడి చేసే వ్యక్తి. ఆయన ప్రతి చిన్నపిల్ల పిల్లవాడి కాడి నుంచి పెద్దవాళ్ళ ముసలివాళ్ళ వరకు కూడా కృష్ణప్రసాద్ గారు అంటే చాలా మంచి వ్యక్తి అనేది ప్రజల్లో బాగా ఉంది. దానివల్ల ఈ గ్రామస్తులు కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మేము చాలా సంతోషపడుతూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మొత్తం వీడియో తీసుకుంటున్నాం.
అటంటారా? Happy birthday to M L A Saab.
అనండి.
Birthday.
Okay okay.
జైలు జిందాబాద్ కొట్టేది లేదు.
ఓకే.